ప్రతి ఐదేళ్లకోసారి చైర్మన్లు మారుతురు, సభ్యులు మారుతురు, రాజ్యాంగబద్ధ సంస్థలకు సూచనలు ఇచ్చేంత పెద్ద వ్యక్తులం కాదు. జూనియర్ డాక్టర్ కన్నా సీనియర్ పేషెంటే ఎక్కువగా. రెండు వేల పదహారు గ్రూప్ టూలో పంతొమ్మిది డిలేటెడ్ క్వశ్చన్స్, పదహారు డబుల్. Tspsc ముందు ఉన్నటువంటి ప్రధాన రెండు సమస్యలు. హాయ్, హలో, నమస్తే, welcome to Do or Die channel. మీరు మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే షేర్ చేయండి. విషయంలోకి వస్తే Tspsc ముందు ఉన్నటువంటి ప్రధాన రెండు సమస్యలు. ఒకటి, పేపర్ సెట్టింగ్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇవ్వాల్సినటువంటి క్వశ్చన్స్ని తెలుగు ఇంగ్లీష్ నుంచి తెలుగులకు కరెక్ట్గా ట్రాన్స్లేట్ చేయడం, ఇచ్చినటువంటి ప్రశ్నలకు సరైనటువంటి కీ ఎంచుకోవడం. ఎందుకంటే రెండు వేల పదహారు గ్రూప్ టూలో పంతొమ్మిది డిలేటెడ్ క్వశ్చన్స్, పదహారు డబుల్ ఆన్సర్స్, మొత్తం ముప్పై ఐదు ప్రశ్నల మార్పుల కారణంగా పూర్తిగా హార్డ్ వర్కర్స్, ఇంటలెక్చువల్స్ అటు ఇటుగా మొత్తానికైతే కొంతమందికి న్యాయం జరిగి కొంతమందికి అన్యాయం జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఇంకా ఎగ్జామినేషన్ నిర్వహణలో కూడా కీలకమైనటువంటి లోపాలు జరిగినటువంటి విషయం తెలిసిందే. మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి వీడియోని, పూర్తి స్థాయిలో మీకు ఏం జరిగింది లాస్ట్ టైం అనేది అర్థమవుతుంది. ఒక జూనియర్ డాక్టర్ కన్నా సీనియర్ పేషెంటే ఎక్కువగా అవగాహన ఉంటుంది కాబట్టి మా వంతుగా మేము రెండు వేల తొమ్మిది నుంచి రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్న దగ్గర నుంచి వెంకట్రామరెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఏపీపీఎస్సికి, అక్కడ నుంచి మొదలుకొని ప్రస్తుతం ఇప్పటి వరకు అంటే జనార్దన్ రెడ్డి Tspsc చైర్మన్గా ఉన్నటువంటి సందర్భం, అంతకుముందు గంట చక్రపాణి సార్ చైర్మన్గా ఉన్నటువంటి సందర్భం. సో ఉన్నటువంటి చైర్మన్ల కాలపరిమితి కూడా ఐదు సంవత్సరాలు అరవై రెండు వయసు నిండి రిటైర్మెంట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఐదేళ్లకోసారి చైర్మన్లు మారుతురు, సభ్యులు మారుతురు. వాళ్ళు గ్రౌండ్ వర్క్లో జరిగేటటువంటి సమస్యలపై అవగాహన తెచ్చుకునే లోపే జరగాల్సినటువంటి నష్టం జరిగిపోతుంది. సో కాబట్టి ఈ వీడియో Tspsc దాకా చేరే విధంగా మీరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. అంటే ఒక జెన్యూన్ ఆస్పిరెంట్ అన్యాయం జరగొద్దు అనుకున్నప్పుడు Tspsc ముందు ఎగ్జామ్ నిర్వహణలో ఎంచుకోవాల్సినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆరున్నర లక్షల మంది లాస్ట్ టైం ఎగ్జామినేషన్ రాస్తేనే ఇన్విజిలేషన్స్కు కరెక్ట్ వాళ్ళని తీసుకోకుండా అనేక రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి సెంటర్స్ని ఎంపిక చేయడం కారణంగా భారీ నష్టమే చేకూరింది. ఎందుకంటే రూరల్ ఏరియాస్లో ఇవ్ కరెక్ట్ ఇన్విజిలేషన్ జరగక అంగన్వాడీ టీచర్లకు కూడా ఇన్విజిలేషన్ ఇచ్చి వైట్నర్ లాంటి వాటిని సప్లై చేయించడం, అది ఆన్సర్లకు వైట్నర్లు పెట్టడం, హాల్ టికెట్ నెంబర్లకు వైట్నర్లు పెట్టడం. సో ఏదైతే O M R sheet part A, part B, part సిగా ఉందో అన్నిటికీ వైట్నర్లు పెట్టాల్సినటువంటి సందర్భం తలెత్తింది. తర్వాత ఆ గ్రూప్ టూ ఐదేళ్ల పాటు జరిగింది. ఈసారి దాదాపుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాంటి వాటికి, గ్రూప్ ఫోర్ లాంటి వాటికి పది లక్షల అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో Tspsc ఎగ్జామ్ నిర్వహణ కోసం ప్రిలిమినరీ ఎగ్జామ్ని కండక్ట్ చేసి మిగతా ఎగ్జామ్స్ వైపు వెళ్తుందా, మెయిన్స్ని కండక్ట్ చేసే పరిస్థితులు తీసుకొస్తుందా, లేదు లాస్ట్ టైం మాదిరిగా మళ్ళీ కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్ లేకుండా ఆల్మోస్ట్ ఆల్ నాలుగు పేపర్లని. సో దీని మీద Tspsc చాలా లోతైనటువంటి విశ్లేషణ చేయాలి. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి టీఎస్పీఎస్సికి చేరే వరకు. ఇది ఒక సూచన మాత్రమే. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలను విమర్శించడం కాదు, రాజ్యాంగబద్ధ సంస్థలకు సూచనలు ఇచ్చేంత పెద్ద వ్యక్తులం కాదు. కానీ గ్రౌండ్ వర్క్లో జరుగుతున్నటువంటి లోపాలు Tspsc దృష్టికి తీసుకురావాలి కాబట్టి ఖచ్చితంగా ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది మా Do or Die channel. ఖచ్చితంగా గ్రౌండ్ వర్క్లో జరుగుతున్నటువంటి ప్రధాన రెండు లోపాలను మీరు సవరిస్తారని అనుకుంటున్నాం. లాస్ట్ టైం జరిగినటువంటి ప్రాథమిక లోపాల్లో ఎగ్జామ్ నిర్వహణలో జరిగినటువంటి ఒక లోపం చెప్పినాం. రెండవది కీ పేపర్లో ఇచ్చినటువంటి లోపాలు. దాదాపుగా ముప్పై ఐదు మార్కులు చాలా వరకు జెన్యున్ పర్సన్స్ని అటు ఇటు చేసినాయి. కాబట్టి ఈ రెండు విషయాల్లో మీరు ఎలాంటి స్టాండ్ తీసుకోబోతారో అభ్యర్థుల్లో మానసిక స్థైర్యాన్ని నింపడం కోసం ముందుగా ఒక ప్రకటన చేస్తే కూడా బాగుంటుందనేది చాలామంది Tspsc ఉద్యోగాలు భర్తీ కోసం ఉన్నటువంటి రిక్రూట్మెంట్ ఏజెన్సీలు ఉన్నాయో మీ మీద ఆ బాధ్యత ఉంటుంది, మానసిక స్థైర్యాన్ని నింపే బాధ్యత. మీకు ప్రాక్టికల్గా సమస్యపై అవగాహన వచ్చే లోపే మీ కాలపరిమితి అయిపోతుంది. అప్పటికి ఎగ్జామ్స్ నిర్వహణ కూడా సరిగా మీ మీ రిటైర్మెంట్ ఏజ్ రావడం. కానీ ఇక్కడ కొన్ని దశాబ్దాల పాటు దాదాపుగా రెండు వేల తొమ్మిది నుంచి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఇంకా కూడా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు తెలంగాణ వచ్చిందని. సో వాళ్ళకు న్యాయం చేసే విధంగా, వాళ్ళలో మానసిక స్థైర్యాన్ని పెంపొందించే విధంగా ఎగ్జామ్ నిర్వహణ కోసం మళ్ళీ do or die channel సూచన ఏంటి అని అంటే, మళ్ళీ కూడా లాస్ట్ టైం జరిగినటువంటి లోపాలు అంటే వైట్నర్లు సప్లై చేసి గందరగోళానికి పరిస్థితి ఎదురైతే చివరిలో సందిట్లో సడేమియా అన్న విధంగా ఎనభై తొంభై మార్కులు కూడా దాటినటువంటి పేపర్లలో నూట ఇరవై నుంచి నూట ముప్పై మార్కులు కూడా వచ్చినాయి. అది ఒక ప్రధా ప్రధానమైనటువంటి లోపం. అది ఏడు జిల్లాలలో జరిగినటువంటి లోపం. అది ఇంటర్నల్ కమిటీ Tspsc ఏదైతే వేసిందో ఆ Tspsc కమిటీ వేసినటువంటి రిపోర్ట్లనే ఈ విషయాలు లాస్ట్ టైం బయటకు వచ్చినాయి. మరి ఈసారి పది లక్షల మంది కాబట్టి ఖచ్చితంగా అలాంటి తప్పిదాన్ని జరగకుండా ప్రిలిమినరీ లాంటి వాటిని కండక్ట్ చేసి ముందుకెళ్తే కొంతమేరకు ఆ ఆలోచన అనేది అభ్యర్థులు జెన్యున్ అభ్యర్థులకు న్యాయం జరిగే విధంగా ఉంటుంది. అండ్ కీ పేపర్ విషయంలో కూడా సరైనటువంటి ప్రణాళికలు మీరు రూపొందిస్తారని మా do or die channel ఆశిస్తుంది. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలిసే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం Tspsc దాకా షేర్ కావాల్సిందే. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం.